హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షల కొరకు మరియు ఇతర పోటీ పరీక్షల కొరకు కరెంట్ indian polity రిలేటెడ్ ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా 52వ ప్రశ్న చూడండి. 2018 మార్చిలో గౌరవప్రదంగా మరణించే హక్కు జీవించే హక్కులో అంతర్భాగమని సుప్రీంకోర్టు తీర్పునిచ్చిన కేసు ఏది? చూడండి, 2018 మార్చిలో గౌరవప్రదంగా మరణించే హక్కు జీవించే హక్కులో అంతర్భాగమని సుప్రీంకోర్టు ఏ కేసులో తీర్పునివ్వడం జరిగినది? ఆప్షన్స్: లివింగ్ will case, పరోక్ష కారుణ్య మరణం case, right to advance medical directives. Option D పైవన్యూ. ఈ అన్ని కేసుల్లో కూడా, ఈ అన్ని కేసులకు రిలేటెడ్గా ఈ యొక్క తీర్పునివ్వడం జరిగినది. లివింగ్ will case, పరోక్ష కారుణ్య మరణం case, right to advance medical directives. Answer option D పైవన్యూ. 53వ ప్రశ్న చూడండి. న్యాయవాద వృత్తిలో ఉంటూ నేరుగా సుప్రీంకోర్టు జడ్జి అయిన తొలి మహిళ ఎవరు? చూడండి, న్యాయవాద వృత్తిలో ఉంటూ నేరుగా సుప్రీంకోర్టు జడ్జి అయిన తొలి మహిళ ఎవరు? ఆన్సర్ ఇందు మల్హోత్రా. చూడండి, మొదటి సుప్రీంకోర్టు జడ్జి ఎవరు అని అంటే, మహిళా జడ్జి ఎవరు అంటే ఫాతిమా బీబీ అంటాం. కానీ ఇక్కడ ప్రశ్న ఏం అడిగారు? న్యాయవాద వృత్తిలో ఉంటూ నేరుగా సుప్రీంకోర్టు జడ్జి అయిన తొలి మహిళ ఎవరు అంటే ఇందు మల్హోత్రా. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, ప్రస్తుత రాష్ట్రపతి నెల వేతనం ఎంత? ప్రస్తుతం రాష్ట్రపతి నెల వేతనం ఎంత అంటే 5 లక్షలు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న 2000 చూడండి, 55వ ప్రశ్న చూడండి. 2019లో రద్దయిన ఆర్టికల్ ఏది? 2019లో రద్దయిన ఆర్టికల్ ఏది? Answer 35A. Next 56వ ప్రశ్న చూడండి. స్టేట్మెంట్లు ఇచ్చారు, అందులో సరైన అంశం ఏదని చెప్పి మనకు అడగటం జరిగినది. ఆప్షన్ ఏ, 99వ రాజ్యాంగ సవరణ చట్టం చెల్లదని ఇటీవల సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగినది. Option B, memorandum of procedure move MPO న్యాయస్థానాల్లో న్యాయమూర్తుల నియామకాలకు సంబంధించినది. నెక్స్ట్ ఆప్షన్ సి, న్యాయమూర్తుల నియామకంలో అటార్నీ జనరల్తో పాటు అడ్వకేట్ జనరల్ కూడా ప్రాధాన్యం కల్పించాలన్న ప్రతిపాదనను ఎంపీఓ ప్రతిపాదన సారీ ఎంఓపి ప్రతిపాదన, ఎంపీఓ కాదు ఎంఓపి ప్రతిపాదన కొలీజియం తిరస్కరించినది. సో ఇందులో సరైన అంశం ఏదని చెప్పి మనకు అడగటం జరిగినది. సో ఆన్సర్ పైవన్నీ ఆన్సర్ చూడండి ఆప్షన్ డి పైవన్నీ కరెక్టే. 99వ రాజ్యాంగ సవరణ చట్టం చెల్లదని సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగినది, అది కరెక్టే. నెక్స్ట్ ఆ తర్వాత మెమరాండమ్ ఆఫ్ ప్రొసీజర్ మూవ్ చూడండి ఎంపీఓ సారీ ఎంఓపి న్యాయస్థానాల్లో న్యాయమూర్తుల నియామకాలకు సంబంధించినది, కరెక్టే. నెక్స్ట్ ఆ తర్వాత ఆప్షన్ సి న్యాయమూర్తుల నియామకంలో అటార్నీ జనరల్తో పాటు అడ్వకేట్ జనరల్ కూడా ప్రాధాన్యం కల్పించాలన్న ప్రతిపాదన ఎంఓపి ప్రతిపాదన కొలీజియం తిరస్కరించింది, అది కూడా కరెక్టే. సో ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. నెక్స్ట్ 57వ ప్రశ్న చూడండి. 2019లో నిర్ణయించిన సమాచార కమిషనర్ల పదవీ కాలం ఎంత? సిఐసి సమాచార కమిషనర్ల పదవీ కాలం ఆన్సర్ 3 సంవత్సరాలు. నెక్స్ట్ 58వ ప్రశ్న చూడండి. 2016 మార్చిలో రూపొందించిన ముసాయిదా ప్రకారం సుప్రీంకోర్టులో ప్రముఖ న్యాయవాదుల నుండి ఎంతమందిని న్యాయమూర్తులుగా నియమించవచ్చని ప్రభుత్వం ప్రతిపాదించింది? చూడండి ప్రశ్న, 2016 మార్చిలో రూపొందించిన ముసాయిదా ప్రకారం సుప్రీంకోర్టులో ప్రముఖ న్యాయవాదుల నుండి ఎంతమంది న్యాయమూర్తులు నియమించవచ్చు అని చెప్పి ప్రభుత్వం ప్రతిపాదించినది? ఆన్సర్ కేవలం ఇద్దరిని. ఆన్సర్ కేవలం ఇద్దరిని నియమించవచ్చు అని ప్రభుత్వం ప్రతిపాదించినది. నెక్స్ట్ 59వ ప్రశ్న, జమ్మూ కాశ్మీర్ లోక్సభ స్థానాల సంఖ్య. జమ్మూ కాశ్మీర్ లోక్సభ స్థానాల సంఖ్య ఆన్సర్ 5. నెక్స్ట్ 60వ ప్రశ్న, లడక్ లోక్సభ స్థానాల సంఖ్య. లడక్ లోక్సభ స్థానాల సంఖ్య 1. నెక్స్ట్ 61వ ప్రశ్న, 2019లో నిర్ణయించిన సుప్రీంకోర్టు న్యాయమూర్తుల సంఖ్య. చూడండి ఇంపార్టెంట్ ఈ ప్రశ్న, 2019లో నిర్ణయించిన సుప్రీంకోర్టు న్యాయమూర్తుల సంఖ్య.
ఆన్సర్ 34. ఇంతకుముందు 31 ఉండేవారు, ఇప్పుడు 2019లో నిర్ణయించిన సుప్రీంకోర్టు న్యాయమూర్తుల సంఖ్య ఎంత అంటే 34. నెక్స్ట్ 62వ ప్రశ్న, ఎస్ఏ బాబ్డే ఎన్నవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి? ఎస్ఏ బాబ్డే ఎన్నవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి? ఆన్సర్ 47వ ప్రధాన న్యాయమూర్తి. నెక్స్ట్ 63వ ప్రశ్న, 2019 నుండి మానవ హక్కుల కమిషన్ చైర్మన్ సభ్యుల కాల పరిమితి. 2019 నుండి మానవ హక్కుల కమిషన్ చైర్మన్ సభ్యుల కాల పరిమితి. ఆన్సర్ 3 సంవత్సరాలు. నెక్స్ట్ 64వ ప్రశ్న, 2019లో జాతీయ పార్టీగా గుర్తించబడిన నేషనల్ పీపుల్స్ పార్టీ గుర్తు. 2019లో జాతీయ పార్టీగా గుర్తించబడిన నేషనల్ పీపుల్స్ పార్టీ గుర్తు. ఆన్సర్ పుస్తకం. 65వ ప్రశ్న, జాతీయ పార్టీ హోదా ప్రమాదంలో పడిన పార్టీలు. జాతీయ పార్టీ హోదా ప్రమాదంలో పడిన పార్టీలు. ఆన్సర్ చూడండి, ఆప్షన్స్ చూడండి, CPI, Bahujan Samaj party, Nationalist Congress party, option D పైవన్నీ. పైవన్నీ కూడా, ఎందుకంటే వాటికి రావాల్సిన కనీస సీట్లు రాకపోతే ఆటోమేటిక్గా జాతీయ పార్టీ హోదా కోల్పోతుంది. జాతీయ పార్టీ హోదా రావాలంటే పోలైన మొత్తం ఓట్లలో 1/6 ఆరో వంతు రావడం కానీ ఇలా ఉన్నాయి కదా. 4 రాష్ట్రాల్లో పోటీ చేసి పోలైన ఓట్లలో ఇలా ఏదైతే ఈ అర్హతలు ఉంటాయో అవి రాకపోతే ఆటోమేటిక్గా జాతీయ పార్టీ హోదా కోల్పోవడం జరుగుతుంది. 66వ ప్రశ్న చూడండి, 2019 నుండి జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంత ఎమ్మెల్యే పదవీ కాలం ఎంత? ఆన్సర్ 5 సంవత్సరాలు. Thank you friends, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా విజిట్ చేసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you to all.